అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామపేట వందనాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు నేను పసుమర్తి వారిపాలెం ఊరు చివర ఉన్నటువంటి చెరువుల దగ్గర ఉన్నాను. ఇక్కడ రోడ్డు వైపున అందరికీ కనిపించేలాగా క్రీస్తు సంఘం గురించి రాశాను. మీరు ఈ వీడియోలో చూడవచ్చు. ఏం రాశానంటే ఈ క్రీస్తు సంఘం గురించి, క్రీస్తు సంఘము పరలోకానికి మార్గము, బైబిల్లో మరొక సంఘము లేదని రాశాను. అది ఇంకా పరలోకం వెళ్ళాలంటే చేయాల్సినవి, క్రీస్తు సంఘంలోనే బాప్తీసం పొందాలి, ప్రతి ఆదివారం రొట్టె ద్రాక్షను తీసుకోవాలి. బైబిల్లో ఉన్నటువంటి అన్ని క్రీస్తు సంఘాలే. క్రిస్మస్ ఈస్టర్ పండుగలు చేయకూడదు, దశమ భాగం తీసుకోకూడదు, ఇవ్వకూడదు, ఆరాధనలో సంగీత పరికరాలు వాడకూడదు, శరీరం ఒకటే సంఘం ఒకటే అని రాశాను. మీరు వివరంగా చూసుకోవచ్చు. ఇక్కడ అద్భుతంగా ఉంది ఇక్కడ వాతావరణం. ఇక్కడ చెట్లు ఉన్నాయి, అక్కడ చెరువులు ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇక్కడ రోడ్డు పక్కనే అందరికీ కనిపించేలాగా నేను రాశాను. ఇక్కడ చూడొచ్చు, రోడ్డు పక్కనే చూడొచ్చు. ఇదిగో చూడండి, ఇది రోడ్డు పక్కనే రాశా, క్రీస్తు సంఘమే పరలోకానికి మార్గమని. అనేకులు చాలామంది చూశారు. అది మోసపోవద్దు, మత శాఖలకు వెళ్ళి మోసపోవద్దు. అందరూ క్రీస్తు సంఘంలోని బాప్తీసం తీసుకోండి. చాలామంది క్రీస్తు సంఘం వాళ్ళు ఎవరికి చెప్పరు, సువార్త ఎవరికి చేయరు అని చెప్తారు. అది రాంగ్. నేను అనేకులకి చెప్పాను. ఇక్కడ చూడండి, రోడ్డు పక్కనే, ఇది రోడ్డు పక్కనే. ఇది నా ఫోటో చూడవచ్చు. సరిగ్గా పెట్టమ్మా ఫోటో, సరిగ్గా పెట్టు. మా పిల్లలు ఉన్నారు ఇక్కడ. రా, ఇటు చూడమ్మా, చూడు. చాలామంది చూసారా క్రీస్తు సంఘం గురించి చెప్పటం? చెప్పు, చాలామంది చూసారా?
చూసాం.
చాలామంది చూసారుగా క్రీస్తు సంఘం గురించి చెప్పటం. చూడండి, క్రీస్తు సంఘంలో బాప్తీసం పొందాలి, ప్రతి ఆదివారం రొట్టె ద్రాక్ష తీసుకోవాలి, అన్నీ బైబిల్ గురించి రాసాం. ఇక్కడ నా ఫోటో కూడా ఉంది. చక్కగా వాతావరణం బాగుంది. ఇదిగో చూడండి, రోడ్డు పక్కనే రాసాం, చాలామంది చూశారు. చూడండి చక్కగా చూడండి, అద్భుతమైన వాతావరణం ఈరోజు.
కాబట్టి మీరు మత శాఖలకి వెళ్ళొద్దు. బాప్తీసం ఇవ్వని సంఘ మత శాఖలకి, వారం వారం రొట్టె ఇవ్వనటువంటి సేవకుల దగ్గరికి వెళ్ళొద్దు. వెళితే నరకానికి పోతారు. కాబట్టి ప్రతి ఒక్కరు క్రీస్తు సంఘంలోనే బాప్తీసం తీసుకోవాలి. క్రీస్తు సంఘం కోసం రక్తం ఇచ్చాడు, ఎవరూ ఇవ్వలేదు. ఎవరైనా సరే ప్రతి ఆదివారం రొట్టె ఇవ్వకపోతే అతను మోసగాడని తెలుసుకోండి. కాబట్టి నేను ప్రతి ఆదివారం రొట్టె ఇస్తాను. ఎవరైతే పరలోకం వెళ్ళాలనుకుంటున్నారో, ఎవరైతే దేవుని రాజ్యంలో ఉండాలనుకుంటున్నారో వారు క్రీస్తు సంఘంలోకి రావాలి. ఖచ్చితంగా రొట్టె తీసుకోండి ప్రతి ఆదివారం. మీరు ఎక్కడ బాప్తీసం తీసుకున్నా చెల్లదు, మోసపోవద్దు. కాబట్టి వివరాల కోసం సంపాదించి దేవుడి వాక్యాన్ని దీవించును గాక.